ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసులకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. మరి ఆ రాసులు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. astrology ప్రకారం కొన్ని రాసుల వారికి ఇతర రాసులతో పోలిస్తే మంచి జ్ఞాపక శక్తి ఉంటుందని astrology నిపుణులు అంటున్నారు. మరి ఇందులో వృషభ రాశి. వృషభ రాశి వారికి సహజంగా కళాకారులనే గుర్తింపు ఉంటుంది. వీరు మంచి జ్ఞాపకశక్తి కలవారుగా ఉంటారు. పాత విషయాలన్నీ వీరు మెదడులో దాచుకుంటారు. తమ జీవితంలో జరిగిన మంచి చెడు సంఘటనలతో పాటు చిన్న పెద్ద విషయాలను కూడా గుర్తించుకోగలిగే శక్తి వృషభ రాశికి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు చిన్న చిన్న సంఘటనల దగ్గర నుండి కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయాలను కూడా గుర్తుపెట్టుకునే శక్తి ఉంటుంది. జీవితంలో ఎప్పుడెప్పుడు ఏం జరిగిందో క్షణాల్లోనే గుర్తు తెచ్చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడో జరిగిన వివిధ సంఘటనలు ఇప్పుడే జరిగాయా అన్నట్లు కళ్లకు కట్టినట్లు వివరాలతో సహా చెప్పేస్తారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు మూడీగా సున్నితంగా ఉన్నప్పటికీ అవసరమైన ప్రతి విషయాన్ని చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకుంటారు. మంచి విషయాలే కాదు, ఇతరుల చేతుల్లో మోసపోయిన సందర్భాలు, జీవితంలో అనగతొక్కిన వెనక్కు లాగేందుకు చేసిన ప్రయత్నాలను అస్సలు ఎప్పటికీ మర్చిపోరు. ఇక మకర రాశివారు. ఈ రాశివారు నీతి నియమాలు కట్టుబడి ఉండి తమ పనులు తాము సక్రమంగా చేసుకోగలుగుతారు. అద్భుతమైన జ్ఞాపకశక్తి వీరికి సొంతంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలు కూడా ఎప్పుడూ మర్చిపోరు. వీళ్ళు ఈ పాయింట్ను ఉపయోగించుకొని కష్టపడి పనిచేస్తూ ప్రతి విషయంలో విజయం సాధించే లక్షణం ఈ రాశి వారి సొంతంగా ఉంటుంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారు అన్ని విషయాల్లోనూ పర్ఫెక్షనిస్టులుగా, పరిపూర్ణులుగా జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. వీరికి మంచి జ్ఞాపకశక్తి ఉండి సమస్యలను పరిష్కరించడానికి, ప్రణాళిక ప్రకారం ముందుకెళ్లడానికి ఈ వీరు ఈ జ్ఞాపక శక్తిని ఆయుధంగా వాడుకుంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ రాశుల వారు మరి ముఖ్యంగా జ్ఞాపక శక్తి విషయంలో ఎక్కువగా ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకున్న వారుగా ఉంటారు. అంటే జ్ఞాపక శక్తి ఎక్కువ అని ఈ రాశులకు చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.